నమస్తే ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీల చుట్టూ రాజకీయం తిరుగుతుంది. ఇటు ప్రతిపక్షం, అటు అధికారపక్షం మెడికల్ కాలేజీలపై సవాళ్ళు ప్రతిసవాళ్ళు విసురుకుంటున్నారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వేసిన సవాలుకు సమాధానాలు చెప్పలేక కూటమి ప్రభుత్వ పెద్దలు ఎదురుదాడికి దిగుతున్నారు. అటు ము ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, పార్టీ నేతలు, ఇటు బీజేపీ నేతలు కూడా సమాధానం చెప్పకుండా దాటవేస్తూ ఎదురుదాడే లక్ష్యంగా జగన్మోహన్ రెడ్డిపై తీవ్ర విమర్శలు చేస్తున్నారు. జగన్ ప్రభుత్వ హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలు స్థాపించిన విషయం అందరికీ తెలిసిందే. దాంట్లో దాదాపు పద్నాలుగు వరకు పూర్తయినాయి. ఒకటో ఒక మూడు నాలుగు కాలేజీలు మటుకు కొంత వివిధ దశల్లో నిర్మాణాలు కొనసాగుతున్నాయి. కానీ అసలు పూర్తే కాలేదని ఎక్కడెక్కడో ఎక్కడున్నాయో చూపెడుతున్నాము, ఏదో విధంగా గూగుల్ మ్యాప్ పెట్టి చూపెడుతున్నారు. నిజంగానే పూర్తి కాకుంటే అక్కడ వీడియో తెచ్చి చూపెట్టచ్చు. అంత ధైర్యం లేదు ఈ మంత్రులకు. ఎందుకంటే పూర్తయినాయి కాబట్టి కొన్ని కాలేజీలు వంద శాతం పూర్తయినాయి, అది వందకు వెయ్యి శాతం కరెక్ట్ అది. కానీ ఉన్న వాస్తవాలను దాచిపెట్టి నిస్సిగ్గుగా ప్రభుత్వ పెద్దలతో పాటు మంత్రులు కూడా వ్యవహార శైలి తీవ్ర ఆక్షేపణీయంగా ఉంది. ఎందుకంటే నిజాలు చెప్పి చెప్పకుండా దాచడంలో ప్రభుత్వ పెద్దలకు వెన్నతో పెట్టిన విద్య అనేది అందరికీ తెలుసు. ఎందుకంటే ఒక ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ఉంటే ప్రతి జిల్లాలో ఎంతోమంది పేద విద్యార్థులకు, మధ్యతరగతి విద్యార్థులకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఎంబీబీఎస్ విద్య ఉచితంగా లభిస్తుంది. కోట్ల రూపాయలు పెట్టి పేదలు, మధ్యతరగతి వారు ఎంబీబీఎస్ విద్య చదవాలంటే అది సాధ్యమయ్యే పని కాదు. ఇప్పటికైనా ప్రభుత్వ పెద్దలు మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయకుండా నిధులు వెచ్చించి ప్రభుత్వంలోనే ఉంచాలని డిమాండ్ తెరపైకి వస్తుంది.